హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోలా. మన ఛానల్ gola_2025 channel నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయాలని మనవి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఫీనిక్స్ పక్షి. పురాణాల ప్రకారం ఇది ఒక పౌరాణిక పక్షి, మరణం లేని పక్షి. అంతేకాకుండా మరణం తర్వాత పునర్జీవం పొందగలిగే పక్షి. ఈ పక్షిని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరణం లేని పక్షి ఫీనిక్స్ పక్షి. ఈజిప్టు, గ్రీకు, పర్షియన్, చైనీస్ పురాణాలు చెబుతున్న ప్రకారం దీర్ఘాయుసుకు, స్ఫూర్తివంతమైన జీవితానికి చిహ్నం ఫీనిక్స్ పక్షి. ఇది పౌరాణిక పక్షి అని కొందరు, కాల్పనిక పక్షి అని మరికొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. ఈ ఫీనిక్స్ పక్షి జీవితం నిజంగానే స్ఫూర్తిదాయకమైనదిగా చెప్పుకోవచ్చు. ఆ పక్షిని గురించిన విశేషాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగానే చెప్పుకున్నట్టుగా కొందరి అభిప్రాయం ప్రకారం ఇది పౌరాణిక పక్షి. మరికొందరి మాటలను బట్టి చూస్తే మాత్రం కల్పితమైన పక్షి. ఇంకొందరు చరిత్రకారుల అభిప్రాయం మేరకు ఇది అంతరించిపోయిన ఓ అరుదైన పక్షి. ఈ పక్షిని గురించిన జీవిత విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాలు, చరిత్రకారులు చెబుతున్న ప్రకారం ఇది ఒక లాటిన్ పక్షి. సూర్యుని ఆరాధనతో సంబంధం కలిగి ఉన్న పక్షి. ఈ పక్షి అరేబియాలోని ఒక చల్లని బావి దగ్గర నివసిస్తుందని చరిత్రకారుల అభిప్రాయం. ప్రతిరోజు తెల్లవారుజామున సూర్యుడు స్నానం చేసే సమయంలో పాట పాడడం, సూర్యుడు ఆ పాట విని ఆనందించడం అలవాటుగా మారిందని చెప్పుకుంటారు.
ఆ కారణంగానే ఫీనిక్స్ పక్షిని సూర్యుడి ఆరాధనతో సంబంధం ఉన్న పక్షిగా అభివర్ణిస్తున్నారు చరిత్రకారులు. ఇప్పుడు ఈ ఫీనిక్స్ పక్షి జీవిత విశేషాలను ఒకసారి చూద్దాం. కొన్ని పురాణాలు ఈ పక్షి 500 ఏళ్ల నుంచి 1464 ఏళ్ల వరకు జీవించి ఉందని చెబుతున్నాయి. అదేవిధంగా ఇది ఒంటరి జీవి అని కూడా చెప్తారు. అంటే ఒంటరి జీవి అంటే ఎప్పుడు కూడా ఒక పక్షి మాత్రమే కనిపిస్తుంది. వీరు చెబుతున్న దాని ప్రకారం చూస్తే ఇది సంతానోత్పత్తి, సంసార జీవితం లేని పక్షిగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పక్షిని గురించిన మరికొన్ని విశేషాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫీనిక్స్ పక్షి తన జీవిత చివరి గడియలు దగ్గర పడే సమయాన్ని గుర్తించగలిగే గొప్ప సుగుణం కలిగి ఉంటుంది. ఆ గడియలు సమీపిస్తున్నాయని అర్థం కాగానే ఆ సమయానికే సుగంధ ద్రవ్యాలతో కూడిన కలపతో ఒక గూడును నిర్మించుకుంటుంది. మరణ గడియలు సమీపించాయని అర్థం కాగానే ఆ గూడుకు నిప్పంటించుకొని తనను తాను అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. అంతేకాదు, బూడిదగా మారిన ఆ బూడిద నుంచెల్లి కొత్త ఫీనిక్స్ పక్షి ఆవిర్భవిస్తుంది. కొత్త ఫీనిక్స్ పక్షి ఉద్భవించిన అనంతరం తన తండ్రిగా భావించే బూడిదను గుడ్డులా సిద్ధం చేసి ఆ బూడిదను ఈజిప్టులోని హెలియోపోలిస్ అంటే సూర్యుని నగరం అని అర్థం. హెలియోపోలిస్ నందు గల ఈజిప్షియన్ వారి సూర్యదేవుడి ఆలయంలోని బలిపీఠంపై నిక్షిప్తం చేస్తుందని చెబుతారు. అందుకే ఈజిప్షియన్లు ఫీనిక్స్ పక్షితో సంబంధం కలిగి ఉన్నారని చరిత్రకారులు అభిప్రాయపడుతుంటారు. బహుశా ఈ కారణంగానే కావచ్చు చివరి రోమన్ సామ్రాజ్యపు నాణాల మీద ఈ పక్షి చిహ్నం కనిపిస్తుందని కూడా చెబుతారు.
కొన్ని పురాణాలు చెబుతున్న ప్రకారం ఈ పౌరాణిక పక్షి డేగ పరిమాణంలో ఉంటుంది. మరికొన్ని పురాణాలు నెమలిలా లేదా ఉష్ట్రపక్షి పరిణామంలో ఉంటుందని అభివర్ణిస్తున్నారు. ఎరుపు, బంగారు లేదా ఉదా రంగులో ఉంటుందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే అన్ని రకాల పురాణాల్లో ఒక పోలిక మాత్రం ఒకే విధంగా ఉంది. అదేంటంటే ఈ పక్షి సూర్యుని కిరణాలను ప్రసరింపజేస్తుందని లేదా బంగారు కాంతిని కలిగి ఉంటుందని చెబుతున్నారు. క్రైస్తవ మత ఆరంభంలో ఫీనిక్స్ పక్షి ఆ మత చిహ్నంగా కూడా ఉండేదని చెప్పుకోవడం విశేషం. సెలవు. మొత్తానికి ఫీనిక్స్ పక్షి మరణం లేని జీవిగా, మరణానంతరం జీవనం పొందగలిగే అరుదైన అద్భుతమైన పక్షిగా పేర్కొంటున్నారు. పౌరాణిక పక్షిగా కూడా చెప్పుకుంటారు. సెలవు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు.